హాయ్ అన్నలు, అందరికీ నమస్తే. నేను మీ నర్సన్న, నల్గొండ గద్దరు. నేను గామా అవార్డులో భాగంగా నేను దుబాయ్కి వచ్చాను. గామా అవార్డు, గద్దరన్న అవార్డు నర్సన్నగా, నల్గొండ ముద్దుబిడ్డగా నన్ను గుర్తించి, గౌరవించి, నన్ను సెలెక్ట్ చేసినందుకు గామా నిర్వాహకులందరికీ కూడా హృదయపూర్వకంగా మరొకసారి నమస్కారాలు తెలియజేస్తా ఉన్నా. ముఖ్యంగా రేపు జబల్ పార్క్లో, అంటే మీ అందరికి తెలుసు జబల్ పార్క్ ఎక్కడుందో. నాకు దుబాయ్ కొత్త, ఎందుకంటే గల్ఫ్ బిడ్డలారా, మీరు ఎందుకంటే కష్టజీవులు, ఎంతో కష్టపడి అహర్నిశలు నిద్రాహారాలు లెక్క చేయక మన దేశాన్ని వదిలి ఈ గల్ఫ్ కంట్రీలో నివసిస్తూ ఉన్నారు. మీ సమస్యలు, మీ కష్టాలు, మీ కన్నీళ్లు అప్పుడప్పుడు పేపర్లలో, టీవీల్లో చూస్తాను. నేరుగా మిమ్మల్ని చూడడానికి, మిమ్మల్ని కలవడానికి, మిమ్మల్ని అలరించడానికి నేను దుబాయ్ వచ్చాను. దయచేసి మీ అందరూ తరలిరండి. మన పాటలు, మన ఆనందాలు, మిమ్మల్ని అందరినీ చూసి నా గొంతు పురివిప్పిన నెమలిలా నాట్యమాడుతుంది. అందుకే మీరందరూ రేపు తప్పక రావాలి. వేలాదిగా తరలిరండి అన్నలారా, తమ్ములారా. మన దమ్ము, మన పాట, మన సాహిత్యము, అంటే మన పోరాట వారసత్వం ఎట్లుంటుందో రేపు ఒక్కసారి చూయిద్దాం. అది ప్రజాయుద్ధ నౌక గద్దరన్న అవార్డు నాకు ఇస్తున్నందుకు మీరందరూ ఆ గద్దరన్న అభిమానులారా, ముఖ్యంగా నా గొంతు విని ఇక్కడ కష్టాలు కన్నీళ్లతో కార్మికులు ఎంతో మంది రాత్రింబవళ్ళు నర్సన్న మీ బిడ్డగా నా పాట ఎంతో మంది వింటున్నారు నాకు తెలుసు. అందుకే రేపు రండి. కొమురం భీముడో, కొమురం భీముడో, కొర్రా సూనెగడోలే మండాలి కొడుకో, మండాలి కొడుకో. కొమురం భీముడో, కొమురం భీముడో, రగరాగ సూర్యుడై రగలాలి కొడుకో, రగలాలి కొడుకో. ఇట్లా ఎన్నో పాటలతో ఎంజాయ్ చేద్దాం. రేపు సాయంత్రం వేలాదిగా తరలిరండి. నమస్తే, మీ నర్సన్న.